శ్రీ గురుభ్యో నమః. మనకు త్రయత్రింశతి కోటి దేవతలు అంటే 33 కోట్ల దేవతలు ఉన్నారని చెబుతారు. అందులో భాగంగా ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, అశ్విని దేవతలు, వీళ్ళందరినీ కలుపుకుంటే మనకు 33 సంఖ్య అవుతుంది. వాళ్ళ సంతతికి సంబంధించిన దేవతలే 33 కోట్ల దేవతలు అని చెప్పేసి గతంలో మనం చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. అందులో భాగంగా ఏకాదశ రుద్రులు ఎవరు, వాళ్ళు ఎలా ఉద్భవించారు, వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళను ఆరాధించడం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఏకాదశ రుద్రులు ఎలా ఉద్భవించారు అన్నది కనుక ఒకసారి చూసుకున్నట్లయితే, కశ్యప ప్రజాపతికి రాక్షసులు అదేవిధంగా దేవతలు ఇద్దరు కూడా సంతానం. దితి నుంచి ఉద్భవించిన వారు దైత్యులు, అదితి నుంచి ఉద్భవించిన వారు దేవతలు. దైత్యులు అంటే రాక్షసులు అని. అలా రాక్షసులకు దేవతలకు పరస్పరము వైరం. ఎప్పుడూ కూడా రాక్షసులు దేవతలను ఇబ్బంది పెడుతూ ఉండేవారు. అటువంటి సమయం లోపల దేవతలందరూ కూడా తన తండ్రి అయిన కశ్యప ప్రజాపతి వద్దకు వచ్చి ఆ రాక్షసుల ఆగడాలన్నీ కూడా మితిమీరిపోయి ఉన్నాయి, వారి నుండి రక్షించడానికి మాకు ఏదైనా ఉపాయం చెప్పండి అని ఆ కశ్యప ప్రజాపతిని ప్రార్థించగానే స్వామి ఆ విశ్వేశ్వరుని ప్రార్థించటకు భూలోకమున ఉన్న కాశీక్షేత్రమున వచ్చి ఆ గంగా నదిలో స్నానమాచరించి తపస్సు చేయగా ఆ పరమేశ్వరుడు కరుణించి ఆ కశ్యప ప్రజాపతికి దర్శనమివ్వగా స్వామి ఆ కశ్యప ప్రజాపతి స్వామిని వేడుకున్నాడు. ఈ యొక్క రాక్షసుల ఆగడాలన్నీ కూడా మితిమీరిపోయి ఉన్నాయి, వారి నుండి దేవతలను రక్షించడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగేసరికి అప్పుడు స్వామి నేను ఏకాదశ రుద్రులుగా జన్మించి తద్వారా ఆ ఏకాదశ రుద్రుల వల్ల రాక్షసుల బాధలు లేకుండా చేస్తాను అని వరమిచ్చినాడు. ఆ తర్వాత ఆ కశ్యప ప్రజాపతికి సురభి అను దేవత ద్వారా, అతని భార్య సురభి ద్వారా ఆయనకు ఏకాదశ రుద్రులు జన్మించడము, వాళ్ళనే కశ్యప ప్రజాపతి కుమారులు కాబట్టి కాశ్యపులు అని కూడా ఈ ఏకాదశ రుద్రులను మనం చెబుతూ ఉన్నాం. వారి ద్వారా ఈ యొక్క రాక్షసులందరినీ సంహారం చేసి తద్వారా లోకాలను కాపాడినట్టు ఘట్టం మనకు ఏకాదశ రుద్రులు ఉద్భవించిన ఘట్టంలో కనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి ఆ ఏకాదశ రుద్రులను స్మరణ చేయడం ద్వారా ఆ సంపూర్ణమైన శివానుగ్రహం పొందవచ్చు. ఒకసారి ఏకాదశ రుద్రులను ఎవరున్నారో ఒకసారి కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదట శివుడు, ఆ తర్వాత శంభుడు, ఆ తర్వాత పినాకి, ఆ తర్వాత స్థాణువు, ఆ తర్వాత భర్గుడు, ఆ తర్వాత గిరీశుడు, ఆ తర్వాత సదాశివుడు, ఆ తర్వాత హరుడు, ఆ తర్వాత శర్వుడు, ఆ తర్వాత కపాలి, ఆ తర్వాత భవుడు. వీళ్ళందరూ కూడా ఏకాదశ రుద్రులు. వారిని స్మరించినంత మాత్రం చేత మనకు చక్కని ఆయుష్, ఆరోగ్యము, అన్ని రకాల కోరికలు అనేవి తీరి తద్వారా శివానుగ్రహము కలుగును. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్.